భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆయన మన వెంటే ఉంటాడు అనడానికి ఉదాహరణగా ఒక కథ చెబుతాను, వినండి. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో ఎప్పుడూ ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రసాద వితరణ జరిగే స్థలానికి నిత్యం ఒక బ్రాహ్మణుడు వచ్చి తనకు మాత్రమే కాకుండా తన ఆరుగురు కొడుకులకు కూడా ప్రసాదం ఇమ్మని అడిగేవాడు. అయితే ఒకటి రెండు సార్లు ఇచ్చిన యాజమాన్యం మళ్ళీ మళ్ళీ అలాగే అడగడంతో అతనితో వివాదానికి దిగారు. ఇదంతా గమనించిన శ్రీ రామానుజాచార్యుల వారు, ఏమయ్యా, నువ్వు స్వామివారికి కైంకర్యం చేసి ప్రసాదం తీసుకెళ్ళొచ్చు కదా అని అడిగారు. అయితే అప్పుడు ఆయన అన్నాడు, స్వామి, నా కొడుకులు ఆరుగురు కూడా రోగిష్ఠులు, వాళ్ళ కింద సేవ చేయడానికే నాకు సమయం సరిపోదు, ఇంకా స్వామివారికి నేనేం కైంకర్యం చేయగలను, నాకు ఎటువంటి కైంకర్య విధానం కూడా తెలియదు అని చెప్పాడు. అయితే మీకు స్వామి కైంకర్యంలోని లేదా స్వామివారి మంత్రాల్లో మీకేం తెలుసో చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడు, నాకు విష్ణు సహస్రనామంలోని రెండు శ్లోకాలు మాత్రమే తెలుసు స్వామి అని చెప్పాడు. అప్పుడు ఆ రెండు శ్లోకాలనే విడవకుండా మీరు స్మరించండి, ఇలా ప్రసాదం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఇంకోసారి రాదు అని చెప్పారు రామానుజుల వారు. ఆ మరుసటి రోజు నుంచి ఆ బ్రాహ్మణుడు ఆ ప్రసాద వితరణ జరిగే స్థలానికి రావడం మానేశాడు. కానీ ఆ రోజు నుంచి ఇంకో వింత జరగడం మొదలైంది. స్వామివారికి చేసే ప్రసాదంలో సగం మాయమవడం మొదలైంది. అయితే అది ఎలా మాయమవుతుందో ఎవరికీ తెలియలేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న రామానుజాచార్యుల వారు విషయాన్ని గ్రహించి, మన వద్దకు ఇంతకు ముందు ప్రసాదం కోసం వచ్చాడు కదా, ఆ బ్రాహ్మణుడు తీసుకుని రండి అని పంపించారు. అయితే ఆ బ్రాహ్మణుడు ఇప్పుడు ఆ ఇంట్లో ఉండట్లేదని, ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయారని తెలిసింది. ఇది జరిగిన కొద్ది రోజుల తర్వాత రామానుజాచార్యుల వారు ఎక్కడికో ప్రయాణమై వెళ్తుంటే ఆ పేద బ్రాహ్మణుడు వచ్చి స్వామివారికి ఎదురయ్యి ఆయన పాదాలపై పడి నమస్కరించి కృతజ్ఞతలు చెప్పసాగాడు. ఏమయ్యా బ్రాహ్మణుడా, నువ్వు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళావు, అసలు ఎలా ఉంది నీ పరిస్థితి అని అడిగారు రామానుజుల వారు. రామానుజుల వారికి ఆ బ్రాహ్మణుడు తన చేతులతో నమస్కరించి, స్వామి, మీరు ఆ రోజు చెప్పిన విధంగా నేను నాకు వచ్చిన ఆ రెండు శ్లోకాలను పఠించాను, ఆ రోజు నుంచి నా కష్టాలన్నీ తీరిపోయాయి అని చెప్పాడు. అప్పుడు రామానుజుల వారు అడిగారు, ఎలా తీరాయని. ఆ రోజు నుంచి ఒక అబ్బాయి వచ్చి నాకు మా కొడుకులకి కూడా ప్రసాదాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎప్పుడూ కూడా అతను వదలకుండా ప్రసాదం ఇస్తూనే ఉన్నాడు. మాకు ఎటువంటి ఆకలి బాధలు లేకుండా ఉన్నాయి అని చెప్పారు. వెంటనే ఈ విషయాన్ని విని ఆశ్చర్యపోయిన రామానుజుల వారు, ఇంతకీ ఎవరా అబ్బాయి అని అడిగారు. అప్పుడు ఆయన అన్నారు, నేను అదే ప్రశ్న అడిగాను ఆ బాబుని. ఆ బాబు చెప్పాడు, నేను రామానుజాచార్యుల వారి సేవకుడిని అని చెప్పారు. వెంటనే రామానుజాచార్యుల వారికి అర్థమైంది, ఆ వచ్చింది ఎవరో కాదు, ఆ శ్రీరంగం శ్రీరంగనాథుడే అని. చూశారు కదా, స్వామి నీవున్నావు, నిన్నే నమ్ముకున్నాను అని మనస్ఫూర్తిగా నమ్మిన భక్తుడికి తానే ఒక బాలుడి రూపంలో వెళ్ళి నిరంతరం ప్రసాదం ఇచ్చాడు ఆ భగవానుడు. మనం కూడా పరమ భక్తితో ఆ స్వామిని స్మరించి ఆ స్వామిని నిరంతరం మనం ధ్యానించినట్లయితే ఆయన కూడా నిరంతరం మన వెంటే ఉండి మనకి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాడు. జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి.